Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. ఇదిగోండి కుంకుమ మనకి ఎవరికన్నా గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నాం అనుకోండి, ఇవి చాలా బాగున్నాయి. కొత్త మోడల్ వచ్చింది. ఎన్ని గ్రాములు అన్నావు?
36.
36 గ్రాములు అండి, 36 గ్రాములు. ఇది ఎవరికన్నా గిఫ్ట్గా ఇవ్వాలంటే ఇవ్వచ్చు. ఇదిగో ఇట్లా గిఫ్ట్ ప్యాకింగ్ చేసి ఇస్తారు. ఈ విధంగా మనము గిఫ్ట్కి ఇవి ఇవ్వచ్చు. ఇది కూడా ఇది విడిగా తీసి చూపిస్తున్నా అందుకే. చూడండి చాలా బాగుంది. దీనికి ఇది మూత పడిపోకుండా లింక్ దీనికే ఉంది. ఇది పద్మం మోడల్గా కుండలాగా ఇచ్చారండి, కుండలాగా ఇచ్చారు.
డైలీ వేరా లేకపోతే
ఇది పైన ఇదిగో హంస,
బయటికి వెళ్ళారా?
ఇదిగోండి ఈ విధంగా ఉంటాయండి. ఈ విధంగా ఉంటాయి.
అంటే డైలీ వేరియా హైట్యా?
ఇదే విధంగా ఇదిగో గిఫ్ట్ ప్యాక్ చేస్తారు. మనకు చిన్నవి కావాలన్నా చిన్నవి ఉన్నాయండి, పెద్దవి కావాలన్నా పెద్దవి ఉన్నవి. ఇదిగో ఇంకా చిన్నది, ఇంకా చిన్నది. మనకి ఎంతలో కావాలంటే అంతలోనండి, ఎంతలో కావాలంటే అంతలో. అవి మేడం బిర్యానీ మేడం. ఇదిగో ఇవి కూడా గిఫ్ట్కి ఇవ్వచ్చండి. ఇవి కూడా వెండివి గిఫ్ట్కి ఇవ్వచ్చు.
సరే, ఇది అది కూడా పెట్టేసాను.
ఇది కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇది 28 గ్రాములు, 28 గ్రాములు. ఇవి ఇట్లాంటివన్నీ గిఫ్ట్కి ఇవ్వచ్చు, చాలా బాగుంటాయి అన్నట్లు.
అదే అదే ఒకటేనమ్మా.
ఇక్కడ పెడతాను అన్నట్లు. ఇదిగో ఇదిగో ఇవి ఇట్లాంటి మోడల్ ఉన్నాయి.
వచ్చేయన్నీ ఇలా అంటే మీరు బద్ద అడుగుతున్నారు, వచ్చేయన్నీ ఇలా రౌండ్గా వస్తాయి.
ఇదిగోండి,
అయితే కష్టమే, రౌండ్ కష్టం.
ఇదిగోండి, ఇది కూడా అదే మోడల్.
ట్రై చేయండి.
మనకి గిఫ్ట్లకి పనికొస్తుందండి.
మీరు ఎన్ని రాయలు చూసినా అదే పరిస్థితి.
ఇది చూసారా, కుండలాగా ఉంది, కింద దానికి కాళ్ళు ఇచ్చారు. ఇంకా పెద్దది అది కూడా ఇది. అది అది అవి బాగున్నాయి.
ట్రై చేయండి.
అది కూడా
ముఖ్యరా
ఇవన్నీ గిఫ్ట్లకి ఇవ్వచ్చండి. మనం కూడా తెచ్చుకోవచ్చు, గిఫ్ట్లకు కూడా ఇవ్వచ్చు. ఇదిగోండి, ఇదిగోండి, ఇది మట్టు లేకుండా 47 గ్రాములు.
గ్రామున్నర 2 గ్రాములు వస్తుంది.
ఓన్లీ తోమటానికి కూడా ఇవి డిజైన్ లేకుండా ఉంటే ఈ మనకి మురికి చేరకుండా ఉంటుంది. ఇట్లా ఉంటే మురికి చేరకుండా ఉంటుందండి.
గ్రాము గ్రామున్నర.
ఇదిగో ఆకుల మోడల్. ఇదిగోండి, ఇదిగోండి,
మొత్తం తీసుకెళ్ళిపోతారా?
మొత్తం తీసుకెళ్తావా?
ఇది చుట్టూ ఇవి కూడా లేదు, కింద కూడా లేదు.
అదొకటే ఉందా?
ఈ గిన్నెలు మనము దేవుని దగ్గర ప్రసాదానికి కూడా పెట్టుకోవచ్చు.
అందుకే తీసుకెళ్తా అంటే కవర్ ఇచ్చి మొత్తం ఇస్తా.
వెయిట్ కూడా తక్కువే ఉంది, 47 గ్రాములే. వెయిట్ కూడా తక్కువ ఉంది. ఈ చుట్టూ కూడా ఇది కూడా గట్టి కమ్మి వేశారండి. వెండిదే గట్టి కమ్మి చుట్టూ, ఈ కోసుకోకుండా ఉంటుంది. ఇది ఒకటి.
దీంట్లో ఒకటన్నా దీంట్లో ఉందా?
ఇది ఇంకొకటి అండి, మట్టు గిన్నె. ఇవి మట్టు గిన్నెలు అంటారు.
800 900 మిల్లీగ్రాములు ఉందమ్మా.
లైలా దీంట్లో.
రైలు అది రేట్లు ఏంటి మిగతా వాటిలో ఏం లేవు.
ఇదో మట్టు గిన్నె. ఇంకా కొంచెం పెద్దదిగా ఇవ్వాలనుకున్నాం అనుకోండి, ఇదిగోండి.
ఇది బుట్టలు పంపినాను పెద్ద
ఇవి కూడా ప్లెయిన్ డిజైనే. ప్లెయిన్ ఉంటే ఏమైందంటే మురికి చేరకుండా ఉంటుంది.
9,000 పడుతుంది. 9
ఈ ఆకుల డిజైన్ చూసారా? ఇది ద్రాక్ష గుత్తి చూపించినాను,
8,300 రూపాయలు
ద్రాక్ష గుత్తి. ఇవన్నీ కూడా అవే.
ఏమంటారా?
ఇదో యాపిల్,
అర గ్రాముల ప్లెయిన్ లేవా?
యాపిల్,
రాళ్ళు
ఇదే మామిడికాయ,
అమ్మవారికి ఇవ్వటానికి.
అరటిపళ్ళు, ఇది ద్రాక్ష.
7,000.
ఇది కూడా చాలా బాగుంటుందండి.
9,000.
ఎవరికైనా ప్రజెంట్ ఇవ్వాలన్నా, మనం దేవుని దగ్గర ప్రసాదం పెట్టుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది.
9,000.
ఇది 92 గ్రాములు, ఇది 92. ఇవి చిన్నగా చూపిద్దాము వీటి వరకు అని. అదిగోనండి,
ఇక్కడ ఉందా?
ఇవి ఇంకా చిన్నవి కూడా ఉన్నాయండి. ఇంకా చిన్నవి, ఇగో ఇంకా చిన్నవి. ఇవి ఇంకా తక్కువ కావాలనుకున్నారనుకోండి, ఇది ఈ మోడల్. ఇది డిజైన్ ఇచ్చారు, పైన కూడా వంకీలుగా పెట్టారు. 25 గ్రాములే ఇది, 25 గ్రామ్స్ ఓన్లీ. ఇదిగో ఇది కూడా గంధపు గిన్నెలు అంటాము. ఇదివరకు పాతకాలంలో గంధం గిన్నెలు అనేవాళ్ళం. ఇది ఎన్ని గ్రాములు కనపడలే, ఎర్రదాంత ఇది కూడా బాగుందండి. ఎర్రగా ఎన్ని గ్రాములు చూడు, 15 గ్రాములు.
15.
ఇదేంటే ఇంకా తక్కువకు వస్తుంది, ఇంకా తక్కువకు వస్తుందండి. ఇదిగోండి ఇవి, ఇది అన్నిటికంటే చాలా బాగుంది మోడలు, చాలా బాగుంది. 28 గ్రాములే ఇది, మళ్ళా 28 గ్రాములే. అసలు ఎవరికైనా ప్రజెంట్ చేసినా మనం దేవుడి దగ్గర ప్రసాదం పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి ఇది. ఇదోనండి, ఇదేనండి ఈ చిన్న వీడియో వెండి చూపించాలనే ఉద్దేశంతో చూపిస్తున్నా. ఇదిగో ఇదిగో కుంకుమ భరిణ, కుంకుమ భరిణ కూడా చాలా బాగుంది. ఇది కుంకుమ భరిణ కుండలాగా వచ్చిందండి, కుండలాగా వచ్చి ఉంది. ఇది మూత కూడా గట్టిగా చక్కగా పడుతుంది. కిందేమో కాళ్ళు ఇచ్చారు, 3 కాళ్ళు. ఇదిగో గిఫ్ట్కి ఇవ్వచ్చు, మనం ఇంట్లోకి తీసుకోవచ్చు. ఇది కూడా ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. బాయ్.